హాయ్ అండి, నమస్తే. నా పేరు అంబిక. Welcome to Vinni చేతి వంట. ఈరోజు విన్ని చేతి వంటలో నువ్వుల చెక్కని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. నేనైతే బెల్లంతో తయారు చేశాను, పక్కా కొలతలతో. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ నువ్వుల చెక్క అనేది ఎదిగే పిల్లలకైనా చాలా మంచిది. అలాగే హెయిర్ ఫాల్ అవుతున్న, రక్తహీనతతో బాధపడే వారికైనా ఇలాంటి నువ్వుల చెక్క కానీ పల్లీల చెక్క కానీ రోజు కొద్దిగా తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలాంటి సమస్యలు అయితే దూరం అవుతాయి. మరి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు ముందుగా ఒక ప్లేట్లో వేసుకుని దానిలో చిన్న చిన్న రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే పూర్తిగా ఏరేసుకోవాలండి. ఇలా ఏరేసిన తర్వాత వీటిని ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే లో ఫ్లేమ్లోనే పెట్టి వీటిని దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మనం నువ్వుల చెక్క చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీస్తాం కదండి, దానిలో కొద్దిగా నెయ్యి రాసేసుకుని ఈ ప్లేట్ని కూడా ఒక పక్కకి తీసేసుకోవాలి. తర్వాత మనం నువ్వులు వేయించుకున్న కడాయిలోనే ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువైనా బెల్లం మరీ పలచగా వచ్చేస్తుందండి, ఉడకడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి పావు గ్లాసు వరకు నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఈ బెల్లం పూర్తిగా కరిగి చిక్కగా అయితే సరిపోతుందండి. దీనికైతే పాకం ఏమి అవసరం లేదు. దీనిలో ఏమన్నా ఇసుక కానీ ఏమన్నా ఉంటే మీరు వడకట్టుకోవచ్చు. నాకైతే ఏమి లేదు, బెల్లం బాగుందండి, అందుకని నేను ఇలాగే వేసేస్తున్నాను. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నాను. నేను పంచదారని ఒక మూడు యాలకుల్ని మిక్సీ పట్టుకుని ఈ విధంగా ఒక్క టేబుల్ స్పూన్ వేసానండి. మీరు ఉత్త యాలకులు వేసినా సరిపో బాగానే ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మనం నెయ్యి వేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ నువ్వు నువ్వులు వేసే ముందు ఒకసారి ఇలా కలిపేసుకుని మరి కొద్దిగా చిక్కబడుతుంది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా దీనిలో వేసేసుకుని పూర్తిగా కంటిన్యూస్గా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని దగ్గరుండి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఈ బెల్లం పాకం మరి ఇంత చిక్కగా అయ్యే వరకు, దగ్గర పడే వరకు నువ్వులు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుందండి కడాయికి. ఆ టైంలో స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ నువ్వుల పాకాన్ని దీనిలో వేసేసుకోవాలి.
ఇలా పూర్తిగా వేసేసుకున్న తర్వాత గరిటకి కూడా ఉన్న ఇదైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అండి. ఇది మొత్తం దీనిలో వేసేసిన తర్వాత గరిటతో కానీ స్పూన్తో కానీ ఒకసారి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటే మనం నెయ్యి రాసాం కాబట్టి చాలా ఈజీగానే వస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా ఈవెన్గా ఈ పాకాన్ని ప్లేట్ మొత్తం అడ్జస్ట్ చేసేయాలి. తర్వాత చాకుతో ముందుగానే వేడిగా ఉన్నప్పుడు ఘాట్లు పెట్టుకుంటే మనం పూర్తిగా చల్లారిన తర్వాత చెక్క షేప్లో ఈజీగా వచ్చేస్తుందండి. వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత పూర్తిగా చల్లారే వరకు ఒక పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం దీన్ని తీసేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ప్రతిరోజు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.